500.
500 Vijayawada వెళ్ళిపోవచ్చు తెలుసా?
మరి వెళ్ళిపోండి, రిటర్న్ బస్ స్టాప్లో డ్రాప్ చేయనా?
ఛ, ఓలా ఊబర్ బుక్ చేసుకోవాల్సింది.
అవి విజయవాడ వరకు రావు సార్.
ఎక్సాకలా?
మీరు డబ్బులు ఇస్తే వేరే వాళ్ళని ఎక్కించుకోవాలా?
ఇదిగో.
ఏంటి సార్ ఇది?
పీజీ.
ఓహో, అంటే?
Paying guest.
ఓహో, అంటే?
బయట అద్దెకుంటే ఒకళ్ళమే ఉండాలి, వండుకుని తినాలి. ఇక్కడ అనుకో వేరే వాళ్ళతో ఉండొచ్చు, వాళ్ళు వండి పెట్టింది మనం తినొచ్చు.
హాస్టల్లో అనమాట. రక్క కలర్స్. అమ్మాయిలు వెళ్తున్నారేంటి?
ఇదా కోలివింగ్ పీజీ.
అమ్మాయిలు అబ్బాయిలు.
అంత ఆత్రమే ఉండుంటే ఇల్లు వదిలి ఇక్కడ వరకు వచ్చేవాడు కాదు.
అంటే ఇందాక మీరు ఎక్కింది మీ ఇంటి దగ్గర?
అవును, అది నా సొంత ఇల్లు.
సొంత ఇల్లు ఉంచుకొని పీజీలు గీజీలు ఎందుకు సార్?
ట్రాఫిక్లో గంటన్నర పట్టింది మనం ఇక్కడికి రావడానికి. స్పీకర్లో భోజ్పురి పాటలు పెట్టే బదులు ఈ క్వశ్చన్ లేదో అప్పుడు అడుగుంటే చెప్పేవాడిని కదా.
కదా.
సరే, టైం అవుతుంది, నువ్వు వేరే వాళ్ళతో తోలుకో.
సరే సార్, ఏదో ఒకరోజు నాకు కూడా పెద్ద గిరాకీ రాదా, అప్పుడు ఇక్కడే అద్దెకుండి ఓ నెల రోజుల్లో మొత్తం అమ్మాయిని సెట్ చేస్తా. కమరియా లారే లాపాలో లాలీపాప్ లాగేలో.
మా పెరటి జామ్ చెట్టు అడ్వాన్స్ కట్టండి.
హలో, నా పేరు చెప్పలేదు, రూమ్ ఎలా ఉంటుందో చూడలేదు, రెంట్ ఎంతో తెలియదు, అప్పుడే అడ్వాన్స్ కట్టేయమంటున్నారేంటి?
అడ్వాన్స్ అని ఎందుకంటారు తెలుసా? అది అడ్వాన్స్గా కడతారు కాబట్టి.
ముందు రూమ్ చూపించండి, నచ్చితే కడతాను.
ముందు రూమ్ చూసారనుకోండి 3 నెలలు అడ్వాన్స్ కట్టాల్సి ఉంటుంది. అదే చూడకుండా జాయిన్ అయిపోయారనుకోండి 1 మంత్ కడితే సరిపోద్ది. ఏమంటారు?
నువ్వు ఇలాంటి ఆఫర్లు ఇస్తున్నావు అంటే పీజీ బొక్కలా ఉంటుందని అర్థమవుతుంది.
ఏం మాట్లాడుతున్నారు సార్? హోల్ హైదరాబాద్ పీజీలోనే ఓజీ సార్ మాది.
చా, ఏది చూపించు.
పైనది అమ్మాయిల బ్లాకు, ఇది అబ్బాయిల బ్లాకు. రూల్ ప్రకారం వాళ్ళు అక్కడ ఉండాలి, మీరు ఇక్కడ ఉండాలి. కానీ వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నంత వరకు ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు.
అబ్బో,
మీ రూమ్ ఎంత పెంటగా పెట్టుకున్నా పర్లేదు, కానీ కారిడార్ మాత్రం నీట్గా ఉంచుకోవాలి. 1వ తారీఖున రెంట్ పడిపోవాలి, లేకపోతే మీ సామాన్లు బయట పడిపోతాయి. బాధేస్తే మందాగండి, కానీ బాటిల్స్ మాత్రం డస్ట్బిన్లో వేయండి.
ఎరా బాగుతుకేవా? ఆ మూడో నంబర్ అంటే చూడరా. నేను ఇలా ఎందుకు కుంటున్నానో తెలుసా?
ఎందుకు?
ఇలాగే ఒకటి తాగి పడేసిన ఖాళీ బీరు బాటిల్ మీద కాలేసి జారిపడ్డా.
అయ్యో.
చిరాగేస్తే దమ్ము కొట్టండి, కానీ నా ముందు మాత్రం కొట్టకండి. నేను ఇలా ఎందుకు ఆశపడుతున్నానో తెలుసా?
ఎందుకు?
ఇక్కడ దమ్ము కొట్టే బ్యాచ్ వల్ల నా లంగ్స్లో పేరుకుపోయిన తారుతో హైదరాబాద్లో సగం రోడ్లు బాగు చేయించున్నారు డాక్టర్లు.
అయ్యో.
తాగేదొకడు తాగలేదు నాకు, దమ్ము కొట్టేదొకడు దమ్ము వచ్చేది నాకు. అమ్మ జీవితం. పదండి మీ రూమ్ చేయిస్తా. ఏట్రా వస్తున్నాడు? ఇదిగోండి సార్, ఇదే మీ రూమ్. అది ఏసీ, అది ఫ్యాను, అది washroom.
Hi bro, I'm Abhi.
Kishore.
ఏంటన్నా ఏదో రాస్తున్నట్టున్నావు? సూసైడ్ లెటరా?
నీ అబ్బా లవ్ లెటర్ రా.
లవ్ లెటరా? అయినా ఈ కాలంలో ఎవడన్నా లవ్ లెటర్ రాసేది?
అంటే వాట్సాప్ చేద్దామంటే నెంబర్ లేదు, డైరెక్ట్గా చెప్దామంటే ధైర్యం లేదు.
ఓ
అందుకే లవ్ లెటర్ రాసి రూమ్ ముందు పడేద్దామని.
అవునా? ఏదో ఒకసారి ఇటీ.
రే రే,
ఏ ఊకా అన్నా. ఏటే? నీవెవ్వరో నీవెవ్వరో కన్నీటి పరదాల తెరచాటు, కనుపాప తొలి చూపే పొరపాటు. అబ్బో, వేటూరు గారి లిరిక్స్ లాగా చాలా అందంగా రాసావన్నా.
అంటే ఏదో క్రియేటివ్గా.
అది ఆయన రాసిందే, యువ సినిమాలో పాట.
అంటే ఆ అమ్మాయికి తెలుగు సినిమా నాలెడ్జ్ లేదనమాట, అందుకే చిన్న రాయేసి చూద్దామని.
ఓ పోన్లే.
బ్రో, తెలుగు పాటలు రాస్తే దొరికిపోతాం. అదే హిందీ పాటలు తెలుగులో ట్రాన్స్లేట్ చేసాం అనుకో, దొరకడం కష్టం.
అవునా?
ఇప్పుడు నీకోసం ఆ చందమామనే కాదు, ఉన్న నక్షత్రాలన్నీ మూట కట్టుకుని వస్తా. కానీ కాసేపు ఆ చందమామని, ఆ నక్షత్రాలని అలాగే ఆగి ఉండమంటావా? ముందు నీకు ముద్దు పెట్టి ఆ తర్వాత బయలుదేరతా.